Audio Jungle.
Jagan మీ అందరి తోడు కావాలి. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి నిజాయితీ వస్తుంది. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత అన్న పదానికి అర్థం వస్తుంది. ఇవాళ నేను మీ అందరితో కూడా కోరేది ఒకటే, పొరపాటును కూడా ఇటువంటి అబద్ధాలు చెప్పే వాళ్ళను, మోసం చేసే వాళ్ళను పొరపాటును కూడా మీరంతా కూడా క్షమించవద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. పొరపాటున ఇలాంటి వ్యక్తులను మీరు పొరపాటును క్షమిస్తే రేపొద్దున ఏం జరుగుతుందో తెలుసా? రేపొద్దున ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని క్షమిస్తే ఆయన ఏం చేస్తాడో తెలుసా? తెలుసన్నా ఏం చేస్తాడో తెలుసన్నా ఏం చేస్తాడో తెలుసన్నా ఏం చేస్తాడో తెలుసమ్మా ఏం చేస్తాడో తెలుసా తల్లి ఏం చేస్తాడో? మీ అందరి దగ్గరికి వస్తాడు ఎన్నికలు వచ్చినప్పుడు. వచ్చి ఏం చేస్తాడో తెలుసా? ఇలా మైకు పట్టుకొని మొట్టమొదటగా మీ అందరి చెవుల్లో పువ్వు ఉందా లేదా చూసుకుంటాడు. దాని తర్వాత ఏమంటాడో తెలుసా? నా ఎన్నికల ప్రణాళికలో నేను చెప్పినవన్నీ తొంభై ఎనిమిది శాతం నేను పూర్తి చేశానని చెప్పి మీకు మొట్టమొదటగా మీ చెవుల్లో కాలీఫ్లవర్ పెడతాడు. ఆ తర్వాత మీ అందరి చెవుల్లో కాలీఫ్లవర్ పెట్టాను అని చెప్పి తాను అనుకున్న తర్వాత తర్వాత ఆయన మళ్ళీ మైకు పుచ్చుకొని ఏమంటాడో తెలుసా? ఇక ఈసారి మీరు చిన్న చిన్న అబద్ధాలు, చిన్న చిన్న మోసాలు మీరు చేసి చెప్తే ఇక మీరు నమ్మరు అన్న సంగతి ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఏం చెప్తాడో తెలుసా ఈసారి? తెలుసా అక్క? తెలుసా అక్క? ఏం చెప్తాడో తెలుసా? రేపొద్దున చంద్రబాబు నాయుడు గారికి ఓటేయమని అడుగుతూ ఆయన ఏమంటాడో తెలుసా? ఆయనకు ఓటేస్తే ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాను అని చెప్పి అంటాడు ఈ పెద్ద మనిషి రేపొద్దున. నమ్ముతారా? కేజీ బంగారం నమ్ముతారన్నా? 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 నమ్ముతారా తల్లి? నమ్ముతారమ్మా? కేజీ బంగారు ఇచ్చినా కూడా మీరు చంద్రబాబు నాయుడు గారిని నమ్మరు అన్న సంగతి ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఏం చేస్తారో తెలుసా? కేజీ బంగారానికి బోనస్ అంటాడు. బోనస్ ఏమిటో తెలుసా? తెలుసా అక్క? ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే ఉట్టి కేజీ బంగారమే కాదు, కేజీ బంగారంతో పాటు ప్రతి ఇంటికి ఒక బెంజ్ కారు కొనిస్తాను అని కూడా అంటాడు.
నమ్ముతారా? కేజీ బంగారు, బెంజ్ కారు నమ్ముతారన్నా? నమ్ముతారమ్మా? నమ్ముతారన్నా? నమ్ముతారక్క? నమ్ముతారన్నా? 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 కేజీ బంగారు ఇచ్చిన, బెంజ్ కారు ఇచ్చినా కూడా మీరు చంద్రబాబు నాయుడు గారు నమ్మరు అన్న సంగతి ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఆయన ఏం చేస్తాడో తెలుసా? తెలుసా ఏమని చేస్తాడో చెప్పమంటారా అన్నా? చెప్పమంటారా అన్నా? చెప్పమంటారా తల్లి? ఏం చేస్తాడు అని అంటే, ప్రతి ఇంటికి మహిళా సాధికార మిత్రులు అని చెప్పి మీ ఇంటికి పంపిస్తాడు. పంపించి ఏం చేస్తాడో తెలుసా? ప్రతి చేతిలోనూ మూడు వేల రూపాయలు డబ్బు పెడతారు. నమ్ముతారా? మూడు వేలు డబ్బు, కేజీ బంగారు, బెంజ్ కారు. నమ్ముతారన్నా? నమ్ముతారన్నా? నమ్ముతారా తల్లి? నమ్ముతారా అమ్మా? నమ్ముతారన్నా? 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 కేజీ బంగారు, బెంజ్ కారు, మూడు వేలు డబ్బు. కానీ మూడు వేలు డబ్బు ఇస్తే మాత్రం ఎవ్వరు కూడా వద్దు అనద్దండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.